హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో క్రిస్పీ కార్న్ చూస్తున్నారు కదా, అందరికీ ఇష్టమైన, చిన్నపిల్లలు ఇంకా ఇష్టంగా తినేది. ఈవినింగ్ స్కూల్ నుంచి కాలేజ్ నుంచి రాగాలని పిల్లలకి పదే పది నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి, అసలు లొట్టలేసుకుంటూ తినేస్తారు చక్కగా. ఇదే రెస్టారెంట్కి వెళ్ళి మనం క్రిస్పీ కార్న్ కొనుక్కొని తినే బదులు ఒక మనిషికి పెట్టే ఖర్చుతో అయితే ఇంట్లో టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం తినేయచ్చు. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు మన క్రిస్పీ కార్న్కి కార్న్ని ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకుందాం. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసాను. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకుందాం. చూశారు కదా, మన కార్న్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. ఇలా కొద్ది గొప్ప వాటర్ ఉంటే దాన్ని తీసేసి సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కార్న్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. మన కార్న్ పూర్తిగా చల్లబడిందండి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్లు మైదా, ఒక మూడు టేబుల్ స్పూన్లు కార్న్ ఫ్లోరు. ఇప్పుడు వీటిని మొత్తం మెల్లిగా కలిపేసుకుందాం. కొద్దిగా వాటర్ కూడా పట్టిద్ది, కొద్దిగా చిలకరించుకుంటూ లూజ్ అవ్వకుండా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. రెండు నిమిషాలు వీటిని కదిల్చకూడదండి, కదిలిస్తే కోటింగ్ పోతుందన్నమాట. స్టవ్ను అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అప్పుడే మన కార్న్ క్రిస్పీగా అంటే కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు మన కార్న్ వేసి రెండు నిమిషాలు అయిపోయింది కదా, ఒకసారి ఇలాగా అన్నిటినీ ఇలా అనుకున్నాం, అప్పుడే కోటింగ్ పోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా స్టవ్ హై ఫ్లేమ్ మీదే చేసుకోవాలి ఈ రెసిపీ. చూసారు కదా, మన కార్న్ అయితే డీప్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. ఈ కార్న్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం బౌల్లోకి.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. మన కార్న్ ఫ్రై చేసేటప్పుడు లైట్గా ఒక్కొక్కటి పేలుతాయండి. మనకేంటంటే కళాయికి మెస్ ఉంటుందన్నమాట, వెడల్పాటిది. అప్పుడు మనం పైన మెస్సుగానే ఇలా పెట్టేసామనుకోండి, ఆ కార్న్ అనేది పేలినప్పుడు కిందికి వెళ్ళిపోతుంది, పై బయటపడకుండా. లేదంటే ఆయిల్ ఒంటి మీద పడే ప్రమాదం కూడా ఉంది. ఇది జాగ్రత్తగా మీరు చేసుకోండి చేసేటప్పుడు.
మన ఇంట్లో చిల్లులు గిన్నె ఉన్నా అలాంటిది జస్ట్ అట్లా మనం అడ్డం పెట్టేస్తే మీద పడకుండా ఉంటుంది.
బయట ప ఆ కార్ను ఇలా బయటికి ఎగిరి ఆ ఆయిల్ మన మీద పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు పాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేస్తున్నాను. మనం వేసిన పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కార్న్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను కారపొడి, ఒక అర టీ స్పూను జింజర్ పొడి, ఒక టీ స్పూను సాల్టు, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను ధనియాల పొడి. చూశారు కదండి, మన కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకున్నాం. ఇవి కలిపేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలన్నమాట. మనం వేసిన మసాలా పొడులు వేసినప్పుడు అప్పుడే ఆ మసాలా పొడి అన్నది ఆ కార్న్కు పడుతుంది. అదే లో ఫ్లేమ్లో పెట్టి చేస్తే ఆ మసాలాలు కార్న్కు పట్టుకో. మన క్రిస్పీ కార్న్ అయితే ఎమ్మీగా ఉందండి, అబ్బో అద్భుతం. లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు. ఎక్సలెంట్గా వచ్చిందండి. చాలా సింపుల్ ఖర్చు, సింపుల్ రెసిపీ, పది నిమిషాల్లో చక్కగా చేసేసుకోవచ్చు. చేసుకుంటారు కదా మీరు కూడా, ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.